హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం thotakura pakodi ఎలా చేయాలో చూద్దామండి. తోటకూర చాలామంది తినడానికి ఇష్టపడరు, పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరండి. అయితే ఇలా pakodi చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం తోటకూర తీసుకుని క్లీన్ చేసుకోవాలి. ఏ ఆకుకూర అయినా అందులో కొంచెం సాల్ట్ వేసి నీళ్ళల్లో 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత వాడుకుంటే మంచిదండి. 3 చిన్న కట్టెలండి ఇవి. తోటకూర 10 నిమిషాలు ఇలా నానబెట్టుకోండి. తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి వేసుకుని కోర్సుగా దంచుకోండి. లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, కానీ కోర్సుగా చేసుకోండి, బాగుంటుంది. ఇలా కోర్సుగా దంచుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు. తర్వాత మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్. తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, కరివేపాకు ఇలా చిన్న ముక్కలు చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలపండి, కొంచెం నలుపుకుంటూ కలపాలండి. తర్వాత చాలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చాలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. గట్టి pakodi కావాలంటే ఇలా గట్టిగా కలుపుకోండి, మెత్త pakodi కావాలంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కానీ గట్టి పకోడీయే బాగుంటాయండి. ఇలా చూడండి, మనకి ఇంత టెక్స్చర్ ఉండాలండి పిండి గట్టి పకోడీకి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పకోడీలు వేసుకోండి. పకోడీలు వేసిన తర్వాత 2 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత మెల్లగా ఇలా వేయించుకుంటూ చూడండి, కలర్ వచ్చేంతవరకు వేయించుకుని తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇంకా ఇంతే అండి. మిగిలిన పిండితో కూడా ఇలాగే వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయండి thotakura pakodi. తోటకూరతో కూడా ఇంత టేస్టీగా pakodi వేసుకోవచ్చా అని డౌట్ వస్తుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.